ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది నాకు జడ్జిపోవాలని దూరం నాకు నిజంగా ఒకవేళ నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుంది ఇంత నరకమా మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు వస్తుంది నేను చచ్చిపోయినా కూడా నా శివన్ దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు